Everyone, welcome back to our channel. ఈరోజు మనం బెండకాయ రైస్ చేసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి అందులోకి ఆయిల్ వేసుకొని సన్నగా తరుక్కున్నటువంటి బెండకాయ ముక్కల్ని కూడా వేసుకొనేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ కూడా వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, శనగిత్తనాలను కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ వేయించుకున్నటువంటి బెండకాయ ముక్కల్ని కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులోకి కొంచెం సాల్ట్, కారం, ఉప్పు, పసుపును కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ ఉడికించుకున్నటువంటి రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ని కూడా వేసి బాగా మిక్స్ చేసుకుందాం. ఇది రైస్ అనేది కొంచెం చల్లారిన తర్వాత వేసుకుంటే పొడి పొడిగా ఉంటుంది. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం దాని కొత్తిమీరను కూడా వేసుకొని బాగా కలుపుకునేద్దాం. అంతే అండి, మన బెండకాయ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇది లంచ్ బాక్స్కి కానీ మార్నింగ్ టిఫిన్కి కానీ అలా ఎప్పుడైనా తినచ్చు. చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.